శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాయ నమః. శ్రీ గురవే నమః. రేపటి రోజున అంటే ఆగస్టు పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తేదీ గురువారం ఉదయం జ్యేష్ఠా నక్షత్రం తొమ్మిది గంటల యాభై నిమిషముల వరకు జ్యేష్ఠా నక్షత్రం ఉంది. అమృత గడిలు తెల్లవారుజామున మూడు గంటల యాభై నిమిషముల నుండి ఐదు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు అమృతయోగం ఉంది. అదేవిధంగా దశమి ఉదయం ఆరు గంటల దాకా ఉంది. ఆరు గంటల నుండి ఏకాదశి సంపూర్ణంగా రేపు ఏకాదశి ఉండడం వలన దీన్ని రేపు గురు ఏకాదశి అని పిలుస్తారు. గురువారం నాడు కనుక ఏకాదశి వస్తే చాలా విశేషం. దీన్ని గురు ఏకాదశి అంటారన్నమాట. ఈ రోజున విష్ణువుని తులసి పత్రితో కానీ చామంతి పుష్పములతో కానీ అర్చన చేస్తే విశేషమైనటువంటి జ్ఞానం మనకి ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా రేపటి రోజున స్మార్త ఏకాదశి అంటే ఏంటంటే సూర్యోదయం ప్రారంభమయ్యే సమయం నుంచే ఏకాదశి ఉండడం వలన పూర్తిగా రేపు ఏకాదశి వ్రతంగా, గురు ఏకాదశి వ్రతంగా దీన్ని పరిగణించడం అన్నది జరుగుతూ ఉంటుందన్నమాట. అదేవిధంగా రేపటి రోజున వైష్ణవ ఆలయానికి అంటే వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో కానీ లేదంటే విష్ణు సంబంధమైనటువంటి నరసింహస్వామి, ఇలాంటి వేణుగోపాలస్వామి ఇలాంటి ఆలయాలలో మనం తులసిమాల సమర్పించడం వలన మన జ్ఞానం పెరుగుతుంది, మన కీర్తి పెరుగుతుంది అని మన పురాణాలు మనకు చెప్తున్నాయి. రేపు ఏ విధంగా విష్ణువుని ఆరాధన చేయాలి? రేపు ఉదయాన్నే ఆరు గంటల నుంచి విష్ణువుని దర్శనం చేసుకుని పంచామృతాలతో అభిషేకం చేయించుకుని స్వామివారి దివ్య అలంకరణ చూసి తీర్థప్రసాదాలు స్వీకరించడం వలన ఏకాదశి ఉపవాస నియమం పాటించడం వలన మంచి సత్ఫలితాలను కలుగుతాయి. అంతేకాకుండా ఏకాదశి అన్న తక్షణమే చాలామందికి విష్ణువుకి ప్రీతికరమైన రోజు అనుకుంటారు. కానీ ఏకాదశి తిథి యముడికి అత్యంత ప్రీతికరమైన తిథి. అందుకని ఆ యముడి నుంచి వచ్చేటువంటి బాధలు నివృత్తి అయ్యి మనకి పూర్ణ ఆయుష్ కావాలంటే ఏకాదశి రోజున విష్ణు ఆరాధన చేసి ఏకభుక్తం ఏకారోజు ఏకాదశి రోజున భోజన నియమాలు పాటించడం వలన, ఉపవాసం చేయడం వలన మంచి ఆరోగ్యము, కీర్తి మనకి పెరుగుతాయి. ఏకాదశి నాడు వ్రతం చేసి ద్వాదశి నాడు భోజనం, ద్వాదశి గడిలు ఉండంగానే భోజనం చేయాలి. అది ఏకాదశి వ్రతం. అంతేకాకుండా రేపటి రోజున నోటు చూడండి, మనకి ఎల్లుండి అంటే శుక్రవారం నాడు ద్వాదశి శుక్రవారం నాడు మనకి వరలక్ష్మి వ్రతం ఉంది. అందుకని చాలామంది ఏమనుకుంటారంటే వరలక్ష్మి వ్రతం మాత్రం చాలా చక్కగా మన ఇంటికి లక్ష్మీదేవి రావాలని చేసుకుంటూ ఉంటారు. చాలామందికి తెలియని విషయం ఇంకోటి ఉంది. లక్ష్మీదేవి నామాలు చదువుతాం మనం వరలక్ష్మి వ్రతం నాడు. ఏమేం నామాలు వస్తాయి అందులో? చెంచల ఏ నమః, చపల ఏ నమః అని వస్తాయి. ఆ రెండు ఏవో మంచి నామాలు అనుకున్నారు మీరు. చెంచల అంటే మనస్సు ఒక చోట నిలుకడగా ఉండని దేవి అని అమ్మవారిని అంటున్నాం మనం. అంటే ఆవిడ మనస్సు ఒక చోట ఎప్పుడు నిలుకడగా ఉండదు, చెంచలం అనమాట. అలా అలా తిరుగుతూ ఉంటుంది ఆవిడ, ఆవిడ మనస్సు తిరుగుతూ ఉంటుంది. చపల, చపల అంటే చపలత్వం. చూడండి, మనం ఒక పని చెప్తాం, ఇప్పుడు ఆ పని చేస్తూనే చేస్తూనే చపలత్వం వచ్చి ఇంకో పనిలో కాలు పెడుతూ ఉంటారనమాట. అలాగా ఆ రెండు గుణాలు కూడా ఆ లక్ష్మీ అమ్మవారి దగ్గర ఉన్నాయని చెప్పి మన పురాణాల్లో మన లక్ష్మీదేవి నామాలలో ఈ రెండు నామాలు వస్తున్నాయి. అందుకని ముందుగా మనం ఏం చేయాలంటే విష్ణువు దగ్గర ఉండేటువంటి లక్ష్మీదేవిని మనం శ్రీలక్ష్మి అంటాం. విష్ణువు దగ్గర ఉండే లక్ష్మిని మనం శ్రీలక్ష్మి అంటాం. ఆవిడ నిత్యశ్రీ, నిత్యము విష్ణువుని విడవకుండా ఉండేటువంటి లక్ష్మీదేవి పేరు నిత్యలక్ష్మి, శ్రీలక్ష్మి. అందుకని శ్రీనివాస అయ్యాడైన ఉత్తిని శ్రీనివాసుడు అవడు. శ్రీ అంటే లక్ష్మి, నిరంతరము ఎవరైతే హృదయంలో పెట్టుకున్నాడో ఆయనే విష్ణువు. అందుకు కనుక తర్వాత ఇంకోటి చెప్పి చెప్పేది వినండి. మనం తీసుకొచ్చి మన దగ్గరికి వచ్చే లక్ష్మి పేరు రాజ్యలక్ష్మి. మన దగ్గరకు వచ్చే లక్ష్మి పేరు రాజ్యలక్ష్మి. చూడండి, చాలా అందరూ పూజలు చేస్తున్నమ్మా మా ఇంటికి రామ్మా అని చక్కగా వేడుకుంటారు. కొందరైతే నా ఇంట్లో అడుగు పెట్టమని ఏడుస్తారు. అలా మన బాధ మన ప్రార్థన విని ఆవిడ ఎప్పుడప్పుడు మన ఇంటికి వస్తుంది. కానీ ఈ చపలత్వం, చంచల చపలం అనేటువంటి రెండు గుణాలు ఉండడం వలన ఎప్పుడూ ఆవిడ విష్ణుమూర్తిని విడిచి ఉండలేక వాళ్ళ ఆయన గారి జ్ఞాపకం రావగానే మళ్ళీ వైకుంఠానికి వెళ్ళిపోతూ ఉంటుంది మన దగ్గర నుంచి. అందుకని మనం ఏం చేయాలంటే ముందుగా వరలక్ష్మి వ్రతం కన్నా ముందు నారాయణుని విష్ణువుని తీసుకొచ్చి కూర్చోపెడితే ఆయన దగ్గర ఉండేటువంటి నిత్యలక్ష్మి ఎప్పుడు విడవదు కనుక, వాళ్ళ ఆయన గారి జ్ఞాపకం వస్తే విడిపోతుంది కనుక వాళ్ళ ఆయన గారినే మనం ఇక్కడ ముందు ఆరాధన చేసి కూర్చోపెడితే ఆవిడ ఖచ్చితంగా వాళ్ళ ఆయన్ని ఎత్తుక్కుంటూ మన ఇంటికి వచ్చేస్తుంది. అందుకని రేపటి రోజు చేసేటువంటి విష్ణు ఆరాధనతో ప్రారంభించి ఎల్లుండి జరిగేటువంటి వరలక్ష్మి వ్రతంలో కూడా లక్ష్మీనారాయణతో సహితుడైనటువంటి వరలక్ష్మీదేవిని కనుక మీరు ఆరాధన చేశారంటే మన ఇంట్లో స్థిర లక్ష్మి నివాసం ఉంటుంది. ఇది చిన్న కిటుకు, ఎవరికి తెలియక లక్ష్మీదేవిని ఒక్కవనే ప్రార్థిస్తే కుదరదు. ఆయన భర్తతో కలిపినటువంటి నిత్య లక్ష్మీదేవిని మనం ఆరాధన చేసుకోవాలి. ఆ విధంగా రెండు అవకాశాలు మనకు దొరకడం వలన రేపటి రోజున నారాయణుని విష్ణుమూర్తిని ఆరాధన చేసుకోండి. ఎల్లుండి రోజున వచ్చేటువంటి వరలక్ష్మీదేవిని కూడా ఆవాహన చేసి భార్యాభర్తలు ఇద్దరిని కూడా మన ఇంట్లో స్థిర లక్ష్మిని ప్రసాదించమని కూడా కూడా ప్రార్థించుకోండి. ఇది ఒక మంచి అవకాశం. ఏకాదశి ద్వాదశితో కూడినటువంటి వరలక్ష్మీ వ్రతం రావడం మనకి శ్రావణ మాసంలో మంచి సత్ఫలితాలను ఇస్తుంది. అంతేకాకుండా రేపటి రోజున విష్ణు ఆరాధన పూర్తయిన తర్వాత ఎల్లుండి అదే పక్కన విష్ణుమూర్తిని ఎక్కడైతే ఆరాధన చేస్తారో దాని పక్కనే కూడా మీరు అమ్మవారి కలసని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకుంటే స్థిర లక్ష్మి మనకి వస్తుంది. ఈ రాజ్యలక్ష్మి గురించి చెప్పాను నేను. మనం ఈ రోజు ఏమి సంపాదించుకొస్తామో ఆ లక్ష్మే మన దగ్గరకు వస్తుంది. అంటే ఈ రోజు మన రాజ్యంలో నేను ఏమి సంపాదించుకుని వస్తానో ఆ లక్ష్మినే రాజ్యలక్ష్మి అంట. ఈవిడ కూడా అంతే, విష్ణు జ్ఞాపకం వస్తే వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని లక్ష్మీదేవిని మనం స్థిరంగా కూర్చోబెట్టాలంటే వాళ్ళ ఆయన గారిని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి. ఇది చిన్న కిటుకు, దీన్ని సద్వినియోగం చేసుకోండి. అంతేకాకుండా రేపటి వీడియోలో అందరూ చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని శాస్త్రోక్తంగా ఎట్లా జరిపించుకోవాలో మా ఛానల్లో రేపు సాయంత్రం లోపల మీకు అప్లోడ్ చేస్తాం. దాన్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని మీ గృహంలో ఉండి మేము అందుబాటులో లేని వాళ్ళందరూ కూడా ఆ వరలక్ష్మి వ్రతాన్ని చేసే విధానాన్ని, వ్రత కథని కూడా అందులో మేము పొందుపరచడం అనేది జరుగుతుంది. చక్కగా వీడియో చూసుకుంటూ వరలక్ష్మి వ్రతాన్ని అప్పాజీ గారే వచ్చి చేయించారని భావించి చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరడం జరుగుతోంది. సర్వే జన సుఖినో భవంతు. అష్టలక్ష్మి ప్రాప్తిరస్తు.